Hello friends, welcome to serials adda. Friends, ఇక సోమవారం రాబోయే కథలో ఆయుర్వేద ఆశ్రమానికి వెళ్ళడానికి ఒప్పుకున్న ఆదిత్య సంతోషంలో ఆనంది. ఇక కథలో అయితే ఏం జరగబోతుందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక సునంద నా కొడుకుని అలాంటి ఆయుర్వేద ఆశ్రమానికి పంపించడానికి నేను అస్సలు ఒప్పుకోను అని కుదరదని చెప్తుంది కదా. ఆ తర్వాత ఆదిత్య దగ్గరికి వెళ్ళి మీరు నా కోసం ఒకటి ఒప్పుకుంటారా అని అంటుండడంతో ఏదైనా మా అమ్మనే అడుగు నీకేం కావాలో అని చెప్తూ ఉంటాడు కదా. ఆ తర్వాత ఆనంది మిమ్మల్ని ఇలా ఆయుర్వేద ఆశ్రమానికి తీసుకెళ్తానంటే అత్తయ్య గారు వద్దని అంటున్నారు. అక్కడికి వెళ్ళిన మాకు తెలిసిన వాళ్ళ అబ్బాయికి కాళ్ళు వచ్చాయంట, ప్లీజ్ అండి నాకెందుకో చాలా నమ్మకంగా ఉంది అక్కడికి వెళ్తే మీరు నడవగలరని అని చెప్తుండడంతో ఆదిత్య ఏంటి ఆనంది నువ్వు చదువుకున్న దానివై ఉండి ఇలాంటివి నమ్ముతావేంటి, అయినా మేము బెస్ట్ డాక్టర్స్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను, వాళ్ళే నేను నడవలేనని చెప్తూ ఉంటే దీనివల్ల ఏమవుతుందని చెప్తూ ఉంటాడు. దాంతో ఆనంది ప్లీజ్ ఆదిత్య గారు మీరు చెప్తే అత్తయ్య గారు ఒప్పుకుంటారంట, ప్లీజ్ ఒక్క నెలలో మీరు నడవగలుగుతారు, ప్లీజ్ ఆదిత్య గారు అని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉండడంతో ఆదిత్య నాకు ఇలాంటివన్నీ నమ్మకుండవు ఆది ఆనంది నన్ను వదిలేసే అని అంటాడు. ఇక ఆనంది నా మనసు ఎందుకో చెప్తుంది ఆదిత్య గారు, శివయ్యే మనకి మార్గం చూపించాడని నాకు అనిపిస్తుంది, ప్లీజ్ ఆదిత్య గారు అని చెప్పి ఆదిత్య చేతుల్ని పట్టుకొని ప్లీజ్ అని బ్రతిమిలాడుతూ ఉంటుంది. ఇక ఆదిత్య ఏంటి ఆనంది నువ్వు చిన్న పిల్లలా మారం చేస్తున్నావు అని అంటుండడంతో ప్లీజ్ ఆదిత్య గారు మీకు నమ్మకం లేకపోయినా నా నమ్మకం కోసమైనా మీరు రావాలి అని అంటుండడంతో సరే ఆనంది నిన్ను చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది, అయినా నువ్వు నీ కోసం ఏదైనా అడుగు అడుగున్నా నేను కాదని అంటే ఏదన్నా అర్థం ఉండేది, కానీ నువ్వు నా కోసం అడుగుతున్నావు, నా మంచి కోసం అడుగుతున్నావు కాబట్టి నాకు నమ్మకం లేకపోయినా నీ కోసం నేను రావడానికి ఒప్పుకుంటున్నానని అంటాడు. దాంతో ఆనంది చాలా సంతోషంగా thank you so much Aditya గారు, మీరే ఈ విషయం ఎలాగైనా అత్తయ్య గారితో చెప్పి ఒప్పించాలి, మీరు చెప్తే కాదన్నారు అత్తయ్య గారు అని అంటుండడంతో సరే పద అని చెప్పి హాల్లోకి వెళ్తారు ఆనంది ఆదిత్య. ఇక హాల్లో సునంద అలాగే శశికాంత్ ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక సునంద ఏం నాన్న అని అంటుంటే అమ్మ నీతో ఒక విషయం చెప్పాలని అంటాడు. ఏంటి నాన్న నా దగ్గర చెప్పడానికి మొహమాటం ఏంటి చెప్పు అని అడుగుతూ ఉండగా అమ్మ ఆనంది ఇక్కడ వికారాబాద్ దగ్గర ఆయుర్వేద ఆశ్రమం ఉందంట, అక్కడికి వెళ్తే నాకు కాళ్ళు వస్తాయని నేను నడవగలుగుతానని తను నమ్మకంగా చెప్తుంది. ఎందుకో తన తనంత బలంగా చెప్తూ ఉంటే నా మనసుకి నేను కూడా నడవగలననే నమ్మకం కలుగుతుంది, అందుకోసమే నేను అక్కడికి వెళ్ళడా వెళ్ళాలని అనుకుంటున్నానమ్మా అని అంటాడు. దాంతో సునంద ఏంటి ఆనంది, నేను కాదంటే నా కొడుకు చేత చెప్పిస్తున్నావా? అయినా ఏంటి నాన్న నువ్వు కూడా ఇలాంటివి నమ్ముతావా? తనంటే చదువుకున్న మూర్ఖురాలు అని అంటుండడంతో ప్లీజ్ అమ్మా కాదనకు, నా మనసు కూడా ఎందుకో పాజిటివ్గా అనిపిస్తుందని చెప్తాడు. దాంతో ఇక శశికాంత్ ఇంకేంటి సునంద, నీ కొడుకే వెళ్తానంటుంటే నీకేంటి ప్రాబ్లం అని అంటుండడంతో అది కాదండి, అక్కడ సౌకర్యాలు ఉంటాయో లేవో అని అంటుండడంతో ఆనంది మీకెందుకు అత్తయ్య, నేను చూసుకుంటాను కదా, ఆదిత్య గారికి ఏ ప్రాబ్లం రాకుండా దగ్గరుండి నేను అన్నీగా చూసుకుంటాను అంటుండడంతో నిన్ను నమ్మి పంపించడమ్మా, హాస్పిటల్కి తీసుకెళ్తేనే వదిలేసి వెళ్ళావు, అలాగే ఇప్పుడు నెల రోజులంటే అని అంటుండడంతో అమ్మ తను నన్ను జాగ్రత్తగా చూసుకుంటుంది, ఆనంది పైన నాకు నమ్మకం ఉంది అని చెప్పడంతో ఇక శశికాంత్ ఇంకా ఆదిత్య చెప్తుంటే ఇంకేంటి సునంద, ఓకే పర్మిషన్ గ్రాంటెడ్, ఇంకా మీ అమ్మ కూడా ఒప్పుకున్నట్టే అని అంటాడు. దాంతో సునంద అది కాదండి అని అంటుండడంతో ఇంకేం మాట్లాడకు, ఏం ఆనంది ఎప్పుడు బయలుదేరాలని అనుకుంటున్నారని చెప్పడంతో సీనుని ఇందాకే పంపించాను, అక్కడికి వెళ్ళి అన్ని వివరాలు తెలుసుకొని గురూజీ గారితో ఈయన గురించి మాట్లాడి రమ్మని. ఇంకా అతను మాట్లాడేసి వచ్చాక రేపే బయలుదేరతాం అని అంటుండడంతో సరే అమ్మా నీకు తోడుగా పని మనిషిని పంపించనా అని అంటుండడంతో వద్దు మామయ్య గారు, అయినా నాకు తోడుగా సీను ఉన్నాడు కదా అని అంటుంది. దాంతో సునంద ఆ సీనుగాడు మీతో పాటే ఉంటాడా అని అంటుండడంతో అది కాదు అత్తయ్య, తను నాకు తోడుగా ఉంటే కాస్త అని అంటుండడంతో శశికాంత్ సరే అమ్మా, అసలు అయినా ఇదంతా చెప్పింది నీ ఫ్రెండ్ సీనునే కదా, తప్పేముంది, సరే అయితే మీరు రేపే బయలుదేరండి అని చెప్పడంతో ఇక ఆనంది చాలా సంతోషంగా ఉంటుంది. శివయ్య నువ్వే నాకు ఈ మార్గం చూపించావని అనుకుంటున్నాను, అక్కడికి వెళ్ళాక ఆదిత్య గారికి నయం అవ్వాలి, ఖచ్చితంగా తను నడవాలని ఇక శివుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది పూజ గదిలో. ఇక ఆదిత్య ఆనంది నాకు నమ్మకం లేకపోయినా కేవలం నీ గురించి ఒప్పుకున్నాను, నువ్వు సంతోషంగా సంతోషపడతావని, సరే అని చెప్పి ఇక మనసులో ఆలోచిస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఇక నెక్స్ట్ డే ఆనంది ఆదిత్య వాళ్ళైతే ఆశ్రమానికి బయలుదేరతారు. ఇక సునందకి ఇష్టం లేకపోయినా ఆదిత్య చెప్పడంతో సైలెంట్గా ఉంటుంది. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత గురూజీ గారు ఆదిత్య కాళ్ళను అదంతా పరీక్ష చేసి ఇతడు తప్పకుండా నడుస్తాడని చెప్పడంతో ఇక ఆదిత్య కూడా నిజంగానే చెప్తున్నారా గురూజీ అని చెప్పడంతో నిజంగా చెప్తున్నాను, నేను ఇలాంటి వాళ్ళకి ఎంతోమందికి ట్రీట్మెంట్ చేశాను, కానీ ఈ ట్రీట్మెంట్ పైన ముందు నీకు నమ్మకం ఉండాలి, అప్పుడే నువ్వు నడవగలవు అని అంటుండడంతో ఇక ఆదిత్య నేను కూడా నమ్మకంతోనే ట్రీట్మెంట్ ఉంటాను గురూజీ అని చెప్పడంతో ఇక ఆనంది చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక అలా ఆదిత్యనైతే ఆయుర్వేద ఆశ్రమానికి అయితే తీసుకెళ్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్.